హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సత్య కోర్టులో కేసు వాదిస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి మంచితనాన్ని గురించి నిరూపిస్తూ ఉండగా అంతలో ఆమె భర్త భార్య దేవత్ సార్, తనని నేను వదులుకోలేను, నలుగురిలో నా భార్యని దూషించి తప్పు చేశాను, నన్ను క్షమించండి సార్ అని అడుగుతూ ఉండగా క్షమించాల్సింది నేను కాదు ఆ మహాతల్లి అని సత్య అంటాడు. ఇక వెంటనే అతను భార్య దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు నీరజ అని అడుగుతూ ఉంటాడు. అవే మాట్లాడండి అని చెప్పేసి అంటూ వెంటనే వెళ్ళి సత్య కాళ్ళు పట్టుకొని thank you sir, నా కాపురం నిలబెట్టారు సార్, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను అని thank you చెప్తూ ఉంటుంది. ఇక ఆ కేసు అలా సత్య సాల్వ్ చేస్తాడు. ఇక తర్వాత కోర్టులోంచి బయటకు వెళ్తూ ఉండగా అందులో మీడియా వాళ్ళు వచ్చి సత్య గారు మీరు ఏ కేసు టేకప్ చేసి విజయమే సాధిస్తారు, మీ విజయ రహస్యం అని అడుగుతూ ఉంటారు. నిజాయితీ అని సత్య చెప్తూ ఉంటాడు. మీరు కోర్టులో అడుగు పెడితే శత్రువు భయపడతాడు, అందుకు కారణం అని మీడియా వాళ్ళు అడుగుతుండగా ధర్మం రక్షిస్తాను కాబట్టి అని సత్య చెప్తూ ఉండగా సార్ ఆడవాళ్ళ పక్షపాతి అని మీకు పేరుంది, అందుకు మీ కమెంట్ అని అడుగుతుండగా ఆడది జగన్మాత, అందుకు నేను ఆడవాళ్ళ పక్షపాతి అని సత్య చెప్తూ ఉంటాడు. ఇప్పటికీ మీరు ఎన్ని జంటలు కలిపారు అని అడుగుతుండగా తొంభై తొమ్మిది జంటలు కలిపాను, త్వరలో వందో జంటను కూడా కలుపుతాను, ఆ జంట ఎవరు ఎక్కడున్నారు అని సత్య అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అదే సమయానికి అవని తాను శ్రీధర్ అక్షయ దగ్గర ఫోటో తీసుకుని బెడ్రూమ్ లో వెలించుకొని నా బంగారాలు అని ఆ ఫోటోను చూస్తూ మురిసిపోతూ ఇక అవని ఆ ఫోటోకి ముద్దులు పెడుతూ ఉంటుంది. ఈ ఫోటోలో కలిసినట్టే మనం ఎప్పటికీ కలిసి ఉండాలి అని అవని అంటూ ఉండగా అంతలో శేఖర్ వచ్చి అవనిని వెనక నుంచి హక్ చేసి ఒక్క ముద్దన ఇంకా పెట్టొచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు. బావా నిన్ను నువ్వు ఇప్పుడు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. ముద్దులు పెట్టడానికి ముందే వచ్చాను, ఫోటోకి ఎందుకు, ఇప్పుడు ఎదురుగానే ఉన్నాను కదా నాకు పెట్టు అని అడుగుతూ ఉంటాడు. చి పో బావా అని అవని సిగ్గుపెడుతూ ఉండగా ఏంటి అమ్మాయి గారు ఈ రోజు చాలా ఆనందంగా ఉన్నట్టున్నారు అని అడుగుతూ ఉండగా అవును బావా, ఇప్పుడు మనసులో ఎలాంటి కలవరం దిగులు లేదు, మనసు మంచు ముక్కలా చల్లగా ప్రశాంతంగా ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఇంత హాయిగా ఉంది. మన పెళ్ళైన దగ్గర నుంచి ఆనందాల కంటే కష్టాలతోనే సావాసం గడిపేశాం, మన జీవితాలు గందరగోళంగా గజిబిజిగా ఉండేవి అని అవని అంటూ ఉండగా అక్షయ్ రాకతో ఒక గాడిలో పడినట్టు అయింది కదా అని శేఖర్ అడుగుతూ ఉంటాడు. అవును అని అవని అంటుంటే జాతకాల గురించి, ఆస్తుల గురించి, వారసుల గురించి, ముక్కుపుడక గురించి కొంతకాలం, మన కూతురు గురించి కొంతకాలం చాలా ఇబ్బందులు పడ్డాం, ఇవన్నీ ఇప్పుడు దాటుకొని బయటపడ్డాం అని శేఖర్ అంటుంటే ఇక ఈ ఆనందాలు సంతోషాలు శాశ్వతంగా ఉండిపోతాయి కదా బావా అని అడుగుతూ ఉంటుంది. ఉండిపోతాయి అవని అని చెప్తూ ఉంటాడు. మనం ఇలా శాశ్వతంగా ఉండిపోతామా లేదా అని అప్పుడప్పుడు భయం వేస్తుంది బావా అని అంటూ ఉండగా భయపడకవని, మనము ఇక ఎప్పటికీ విడిపోయే పరిస్థితే రాదు, ఎవరి వలన ఎలాంటి సమస్య రాదు, మనల్ని ఇక ఎవ్వరూ విడతీయలేరు అని శేఖర్ అంటూ ఉండగా ఇక మరోవైపు అదే సమయానికి సత్య చాలా సంతోషంగా కారులో వెళ్తూ ఉంటాడు. ఇక అవని శేఖర్ని హక్ చేసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మని పిలుస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ చాలా సంతోషంగా ఈ రోజు కూడా కేసు నువ్వే గెలిచావు కదా అని అడుగుతూ ఉంటుంది. ఎస్ ప్రభావతి, నువ్వెలా గెలిచేయగలిగావు అని అడుగుతూ ఉంటాడు. అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం చేసినప్పుడు నీ మొహం కోటి దీపాల కాంతి కనపడుతుంది, న్యాయం జరగకపోతే వాళ్ళ బాధ నీ మొహంలో కనిపిస్తుంది అని ప్రభావతి అంటుంది. కొడుకు మనసుని ఎంత బాగా చదివేసావు ప్రభావతి అని అంటూ ఉండగా, అయినా నా బిడ్డ ఓడిపోయినప్పుడు ధర్మం వైపు నిలబడతాడు కాబట్టి ఆ ధర్మమే ఎప్పుడూ గెలిపిస్తూ ఉంటుంది అని ప్రభావతి సత్యాన్ని ముద్దు పెట్టుకుని తనని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. Thank you అమ్మా అని అంటుంటే, ఇదిగో ఈ రోజు నువ్వు బయటకు వెళ్ళొద్దు అని ప్రభావతి చెప్తూ ఉండగా, ఎందుకు ఇంకో పూజ ఏమైనా ప్లాన్ చేసావా ఏంటి? వారంలో ఎన్ని పూజలు చేస్తావమ్మా, భయపడి దేవుళ్ళు మన ఇంటి నుంచి పారిపోతారు అని సత్య అనగానే ఇక సత్య చెవు మెలేస్తూ ఏ అని అంటుంటే, ఆ ప్రభా ప్రభా వదులు ప్లీజ్ ప్రభా అని అడుగుతూ ఉంటా. దేవుళ్ళ మీద జోకులు వేయను, సారీ అని చెప్పు వదిలేస్తాను అని అంటూ ఉంటుంది. సరే సారీ అని అనగానే సత్యాన్ని వదిలేసి, బంగారం ఈ కోటు ఎంత నలుపో నీ మనసు అంత తెలుపు, ఈ నల్లకోటు శత్రువుల్ని ఓడిస్తుంది అంటే ఈ నల్లకోటు వెనక పదహారు పురుళ్ళు పోసుకుంటూ ఉంటుంది. అటువంటి దుర్మార్గుల నుంచి నా బిడ్డకి ఎలాంటి ప్రాణహాని కలగకూడదని నిత్యం మీకోసం పూజలు చేస్తూ ఉంటాను. నా బిడ్డ ఎందరో తల్లులకి కడుపు కోత రానికుండా చేశాడు, మరి అలాంటప్పుడు నాకు కడుపు కోత రాకూడదు కదా, అందుకే దైవం మీద ఎప్పుడూ భారం వేస్తూ ఉంటాను అని ప్రభావతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా, అమ్మ అని కన్నీళ్లు తుడుస్తూ, ఈ అమ్మ ఆశీర్వాదం ఉండగా నాకేం కాదు, నువ్వు అన్నట్టు నేను నమ్ముకున్న ధర్మమే నన్ను కాపాడుతుంది, స్మైల్ స్మైల్ అమ్మా అని అనగానే ప్రభావతి సంతోషపడుతూ ఉంటుంది. ఉండు కర్చీఫ్ తీసుకొస్తాను, మా అమ్మ నోటి నుంచి ముత్యాలు రాలిపోతున్నాయి పట్టుకోవడానికి అని చెప్పేసి అంటూ చేతులు ఆడుతూ ఉంటాడు. ఇక దాంతో ప్రభావతి మరింత సంతోషపడుతూ ఉండగా, అమ్మ నీకు గుడ్ న్యూస్, మనం మన భాగ్యనగరానికి షిఫ్ట్ అయిపోతున్నాం అని చెప్తూ ఉంటాడు. హైదరాబాద్ కా ఎప్పుడు అడగగానే రేపే అని చెప్పడంతో, ఏంట్రా ఇంత సడన్ గా అని అడుగుతూ ఉంటుంది. నీకు సర్ప్రైజ్ ఇద్దామని అలా ప్లాన్ చేశాను, అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయాయి, నేను చదువుకున్న సిటీకి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని సత్య అంటాడు. అన్ని విషయాలు బాగానే చేస్తావు, మరి నీ పెళ్లి విషయం ఎందుకురా వాయిదా వేస్తున్నావు అని ప్రభావతి అడగగానే వెంటనే సత్య మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. కోడల్ని తీసుకొచ్చి సర్ప్రైజ్ ఇవ్వ, ఎగిరి అంతేస్తాను, ఆడపిల్లకి అన్యాయం జరిగితే అడ్డం తిరిగే నువ్వు, నేను చేసుకునే అమ్మాయి మాత్రం చాలా అదృష్టవంతురాలురా, చెప్పరా కోడల్ని బహుమతిగా ఎప్పుడు ఇస్తున్నావు? వెరీ సూన్ ఉండగా సత్య లోపలికి వెళ్తూ ఉంటాడు. రే వెరీ సూన్ అంటే ఈ సంవత్సరంలోనైనా అని అడుగుతుంటుంది. మేబీ అని చెప్పేసి అంటూ సత్య వెళ్తూ ఉండగా, వీడి మనసులో ఉన్న అమ్మాయి వీడి జీవితంలోకి వస్తే ఎంత బాగుంటుంది అని ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. అంతలో సత్య తన రూమ్ లోకి వెళ్లి డోర్ వేసేసుకుని కబోర్డ్ ఓపెన్ చేసి అందులో ఉన్న అవని ఫోటో చూస్తూ, హాయ్ అవని, ఇంతకాలం నీ ఫోటో చూస్తూ గడిపేశాను, ఇక నీ ముందుకు రాబోతున్నాను, ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, తొందరగా నీ దర్శన భాగ్యం కల్పించు, నీ జ్ఞాపకాలు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి అని సత్య గతాన్ని తలుచుకుంటూ ఉంటాడు. ఇక అవని సత్య ఇద్దరు ఒకే కాలేజీలో చదువుతూ ఉంటారు. అవని తన ఫ్రెండ్స్ తో మాట్లాడుతూ ఉండగా సత్య తన ఫ్రెండ్స్ తో కలిసి వచ్చి అవని వైపు చూస్తూ, చూస్తుండగానే అప్పుడే డిగ్రీలు పూర్తయిపోయాయి. నిన్నటి వరకు అందరిది ఒకే క్లాస్ రూమ్, కానీ రేపటి నుంచి అన్ని మారిపోబోతున్నాయి అని సత్య అంటుంటే గడియారంలో ముళ్ళులా ముందుకి సాగిపోక తప్పదు కదా సత్య, ఈ రోజు మళ్ళీ తిరిగి రాదని తెలుసు, అలాగని జీవితకాలం అందరం పక్క పక్కన ప్రయాణం చేయలేం కదా అని మిగతా ఫ్రెండ్స్ అందరిని కూడా పిలిచి నెక్స్ట్ అందరూ ఏం చేయాలి అనుకుంటున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా వాళ్ళ అంబిషన్ చెప్తూ ఉంటారు. మరి నువ్వవని అని అడుగుతూ ఉండగా నేను ఇంకా డిసైడ్ చేసుకోలేదు అని చెప్తూ ఉంటుంది. నువ్వు అందరికంటే అందంగా ఉంటావు కదా, సీరియస్ ఏదైనా ట్రై చేయవని అని వాళ్ళ స్నేహితులు అడుగుతూ ఉండగా మనం ఒకటి అనుకుంటాం, మన తలరాతలు ఇంకోటి డిసైడ్ చేస్తాయి అని చెప్పేసి అంటూ సత్య నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతుంటా నేను లా చదువుదాం అనుకుంటున్నాను అని సత్య చెప్తూ ఉంటా. మనోడికి సోషల్ సర్వీస్ చాలా ఎక్కువ, అందుకని ఆ ప్రొఫెషనే కరెక్ట్ అని ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. సత్య నీలో ఉన్న గొప్ప క్వాలిటీ ఏంటంటే ఉమెన్స్ ని గౌరవిస్తావు, ఆడవాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే చూస్తూ చేతులు కట్టుకుని ఉండడు, అందుకే నువ్వు లాయర్ అయితే సత్యాన్ని కాపాడగలుగుతావు అని ఫ్రెండ్స్ అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఇక అవని ఆల్ the best సత్య అని చెప్తూ ఇక బయలుదేరదామా అని అందరినీ అడుగుతుండగా మళ్ళీ ఎప్పుడు వస్తావు అని సత్య అడుగుతూ ఉంటాడు. ఏముంది, అందరి దగ్గర ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి మంచి అకేషన్ లో కలుద్దాం ఓకేనా అని అవని అంటుంది. ఇక అందరు కూడా ఓకే డన్ అని చెప్పేసి ఒక అతను రే మామ అందరికీ ఒక మాట చెప్తాను వినండి, పదేళ్ల తర్వాత అందరం ఎవరు ప్రొఫెషన్ లో వాళ్ళు సెటిల్ అయిపోయిన తర్వాత అందరం ఒక చోట కలుద్దాం ఓకేనా డన్ అని అందరూ కూడా అనుకుంటూ ఇక అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతూ ఉంటారు. అవని మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక సత్య కూడా వాళ్ళ ఫ్రెండ్స్ తో వెళ్తూ అవనికి మరోసారి చేయించి ఆల్ the best చెప్పి అవని వైపే చూస్తూ వెళ్ళలేక వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ సత్యని చూస్తూ మాకు అర్థమైంది, నీకు అవని అంటే ఇష్టం, అవని మాత్రం నిన్ను జస్ట్ ఫ్రెండ్ లాగా చూస్తుంది, వెళ్ళి ప్రపోజ్ చెయ్యి, ఆలోచించుకో, ఒకరోజు మళ్ళీ అవకాశం దొరికినప్పుడు నా ప్రేమ గురించి చెప్పుంటే బాగుండేది కదా అని ఫ్యూచర్ లో నువ్వు ఎప్పుడు బాధపడకూడదు, వెళ్ళరా అని సత్యాన్ని బలవంతం చేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పంపించడంతో సత్య మెల్లగా అవని దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ పాపం నాలుగేళ్ల నుంచి తన మనసులోనే ప్రేమను ఉంచుకున్నాడు అని అనుకుంటూ ఉంటారు. అంతలో అవనిని కూడా తన ఫ్రెండ్స్ పెళ్లి గురించి అడగటంతో ఇప్పట్లో నాకు పెళ్లి ఆలోచన లేదు అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న సత్య దూరంగానే ఆగిపోయి వింటూ ఉంటాడు. మరి వాళ్ళ ఫ్రెండ్స్ లవ్ అని అడుగుతుండగా నో, అలాంటి వాటికి నేను దూరం, ఏదైనా పార్ట్ టైం జాబ్ లో చేరి అక్కకి హెల్ప్ఫుల్ గా ఉండాలి, అమ్మా నాన్న చనిపోయిన తర్వాత తనే నాకు అమ్మా నాన్న అయింది, అందుకే ముందు నేను కెరీర్ మీద ఫోకస్ చేయాలి అని అవని చెప్తూ ఉంటుంది. నీ అందానికి మనసుకి ముగ్ధుడై ఈ లోపు ఎవరైనా ప్రపోజ్ చేస్తే అని స్నేహితులు అడుగుతుంటారు. వాడు వెధవైతే చెప్తూ కొడతాను, మంచివాడైతే సారీ చెప్తాను, నీ ప్రపోజల్ ని ఆన్సర్ చేసే పొజిషన్ లో నేను లేను అని సెన్సిటివ్ గా రిజెక్ట్ చేస్తాను, అంతేగాని ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని అవని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సత్యకి నా ప్రేమ గురించి చెప్పడానికి ఇది కరెక్ట్ టైం కాదు అని అనుకుంటూ ఇక సత్య తిరిగి వెళ్ళిపోతూ ఉండగా అంతలో అవని వాళ్ళ ఫ్రెండ్స్ కి ఇక నేను బయలుదేరతాను బాయ్ అని చెప్పేసి సత్యాన్ని చూసి, సత్య నేను అర్జెంట్ గా ఇంటికి వెళ్ళాలి, నన్ను కొంచెం మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా అని అడుగుతుంటుంది. షూర్ ప్లీజ్ కమ్ అని చెప్పేసి సత్య బైక్ దిగానే అవని సత్య వెనకాలే బైక్ మీద కూర్చొని అతని భుజం మీద చేయి వేసి కూర్చుంటుంది. దాంతో సత్య చాలా సంతోషపడిపోతూ అవనిని తీసుకుని బైక్ మీద వెళ్తూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడా చాలా హ్యాపీగా బాయ్ రా బాయ్ అని చెప్తూ ఉంటారు.
ఇక నెక్స్ట్ ప్రోమోలో వేదవతి ఇంట్లో అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోంచేస్తూ ఉండగా ఇక అవని అక్షయాన్ని తీసుకొచ్చి వాళ్ళ మధ్యలో కూర్చోబెడుతుంది. ఇక దాంతో అందరూ షాక్ అయిపోతూ చాలా కోపంగా అక్షయ మాతో పాటు కూర్చోవడానికి వీల్లేదు అవని అని లావణ్య అనగానే అక్షయ, అవని, శ్రీధర్, పెద్దరాజు షాక్ అవుతూ ఉంటారు. ఇక నిహారి కూడా మాతో పాటు సమానంగా కూర్చోకూడదు అని చెప్తూ ఉండగా నా కూతురికి అందరితో పాటు సమానంగా కూర్చునే హక్కు ఉంది అని అవని అంటుంది. ఇంతకాలం అనాథలా ఉంది, ఇప్పుడు సడన్ గా మీ కూతురు అంటే ఇప్పుడు మేము రిసీవ్ చేసుకోలేకపోతున్నాం అని లావణ్య అంటుంది. ఎవరేమనుకున్నా అక్షయ మాతో సరి సమానంగా కూర్చొని తినడానికి తగదు అని నిహారిక అంటూ ఉండగా అంతలో అక్కడికి వేదవతి, ప్రసాదరావు వచ్చి నువ్వు అన్నది నిజమే నిహారిక అని అనటంతో ఇక అవని, శేఖర్, అక్షయ మరోసారి షాక్ అవుతూ ఉంటారు. మరి వేదవతి ఏం చెప్పబోతుంది? నిహారిక వాళ్ళనే అక్కడి నుంచి పంపించేస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం ఫ్రెండ్స్.